చందనవనం అనే అడవి మధ్యలో అందమైన రాజ్యం ఒకటి ఉంది. అక్కడ సింహం రామయ్య అనే వ్యాపారి జీవిస్తున్నాడు. రామయ్యకి భార్య కొంగ సువర్ణ, కొడుకు యువజింక వనజిత్ ఉన్నారు. అయితే సువర్ణ చాలా పిసినారిది. ఇప్పుడు యువజింక వనజిత్కి పెళ్ళేడు రానే వచ్చింది. సింహం రామయ్య తన కొడుకుకి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేయాలి అనే తపనతో ఉన్నాడు. కొంగ సువర్ణకి మాత్రం తన కొడుక్కి కాబోయే అమ్మాయి ఎలా ఉన్నా పర్లేదు, కానీ బాగా కట్నం తీసుకొస్తే చాలు అనే భ్రమలో ఉంది.
మన జింకబాబుకి మంచి సంబంధం వచ్చింది. పక్క అడవిలో ఏనుగు సుబ్బయ్య కూతురు ఉంది. మన వాడికి బాగుంటుంది. రేపు వెళ్ళి మాట్లాడదామా?
ఎంత కట్నం ఇస్తారట?
ఒసే పిసినారి పెళ్ళమా, ఏ తల్లైనా అమ్మాయి బాగుందా అని అడుగుతుంది. కాని నువ్వేంటే ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు నీ డబ్బుగోల. కాస్త తిండి పెడితే తిని పిల్లని చూడ్డానికి వెళ్దాం.
ఎలాగో పిల్లని చూడ్డానికి వెళ్తున్నాం కదా, వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసి వద్దాం.
దేవుడా, నేనేం పాపం చేసుకున్నానయ్యా, నాకు ఎలాంటి పెళ్ళాన్నిచ్చావు? మనం వెళ్ళేది భోజనాలు చేయడానికి కాదు, పిల్లని చూడ్డానికి.
అయితే మనకొక్క పూట అన్నం పెట్టలేని పిసినారా వాళ్ళు?
ఈ భూమి మీద నిన్ను మించిన పిసినారు ఎవరైనా ఉంటారా
అని వాదులాడుకుంటూనే భార్యాభర్తలు కొడుకు జింక పెళ్లిళ్ళ బ్రోకర్ నక్కన తీసుకుని బయలుదేరతారు. అప్పుడే అటుగా ఒక ఎద్దుబండి వస్తుంది.
ఇదిగో ఎద్దుబండి, వజ్రాసనం అడవికి వెళ్ళాలి. నలుగురు ఉన్నాం. ఎంత తీసుకుంటావేంటి?
రెండు వందల ఆకులు.
ఏంటి రెండు వందలా
అంటూ కళ్ళు తిరిగి పడిపోతుంది. కొంతసేపటికి లేచి,
ఐదు కిలోమీటర్లే కదా, నడుస్తూ వెళ్దాం పదండి. ఆరోగ్యానికి నడక మంచిది కూడాను.
తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహంలా మొహం చూడు. పోతావు రే, నాశనమైపోతావు.
నీకు దండం తల్లి, మీరే వెళ్ళండి, నేను అంత దూరం నడవలేను.
నువ్వు వస్తే నీకు మంచి సంభావన పిల్లవాళ్ళ తండ్రి నుండి ఇప్పిస్తాను.
అమ్మా అంటే మీరు ఎవరా?
మాది కూడా వాళ్ళ దగ్గరనే తీసుకో.
మహాతల్లి, నీలాంటిది అడవికి ఒక్కతే ఉంటే చాలు, నాశనం, సర్వనాశనం.
అలా అనుకుంటూ నడుచుకుంటూనే వెళ్తారు. అంతలోనే పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది.
రండి రండి, ముందుగా కాళ్ళు కడుక్కోండి.
వట్టిగా నీళ్లను ఎందుకు వేస్ట్ చేయడం?
ఆపుతావా నీ పిసినారు బుద్ధులు? కడుకో కడుక.
అలా కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్తారు. లోపల స్వీట్స్, పండ్లు చూసిన కొంగ ఇలా అనుకుంటుంది.
ఆహాహాహా, రాత్రి కలలో ఈ బ్రోకర్ నక్కగాడి తోక తొక్కినట్టు ఉన్నా, ఇవన్నీ ఇంటికి తీసుకుని వెళ్తా
అనుకుంటూ స్వీట్లు పండ్లను తన సంచిలో వేసేసుకుంటుంది. అది చూసి పెళ్లి కూతురు తండ్రి ఏనుగు సుబ్బయ్య కంగారుగా,
చెల్లెమ్మా, పిల్లని పిలిపించమంటారా?
పిల్లనా? పిల్లని అప్పుడే తొందరెందుకు అన్నయ్య గారు, ముందు చిన్న బ్రేక్ తీసుకుందామా?
పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
అది విని బ్రోకర్ నక్క అదిరిపడతాడు.
ఓరి నాయనోయ్, ఏ మహాతల్లి బ్రేక్ అందంటే మళ్ళీ ఏం ప్లాన్ చేసిందో.
సువర్ణ కొంగ నెక్స్ట్ ఏం ప్లాన్ చేసింది? ఏనుగు సుబ్బయ్య కూతురు ఎవరు? అసలు యువజింక వనజిత్కి ఏనుగు సుబ్బయ్య కూతురికి మ్యాచ్ ఫిక్స్ అవుతుందా లేదా తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ చూడాల్సిందే. ఒక అడవిలో కొంగ ఒకటి ఉండేది. అది చాలా మంచిది. అది ఒక పెద్ద చెట్టు కొమ్మపై ఉన్న గూడులో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటుంది. పగలంతా అడవిలో ఆహారం కోసం తిరిగి సాయంకాలానికి ఇంటికి చేరి తన గూటిలో హాయిగా నిద్రపోయేది. ఒకసారి పెద్ద తుఫాను పట్టుకుంది. ఆ తుఫానికి గట్టిగా గాలి వీచింది. ఉరుములు మెరుపులతో వాన కురిసింది. ఆ హోరు గాలివాన దాటికి కొంగ ఉంటున్న చెట్టు నేలకూలింది. గూడు కొట్టుకుపోయింది. పాపం అది వాన తగ్గే వరకు తడుస్తూ చలికి వణికిపోతూనే ఉంది. వాన తగ్గి వాతావరణం కాస్త మారిన తరువాత కొంగ మళ్లీ గూడు కట్టుకోవడానికి మంచి చెట్టు కోసం వెతకడం ప్రారంభించింది. ఒక చోట పెద్ద పెద్ద కొమ్మలతో గుబురుగా ఉన్న చెట్టు దానికి చాలా బాగా నచ్చేసింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. వెంటనే చిన్న చిన్న పుల్లలు ఏరడం మొదలెట్టింది. ఇంతలో మళ్లీ గాలి గట్టిగా వీయడంతో దాని నోటికి పుల్లలు అస్సలు అందడం లేదు. పోనీ గడ్డి తీసుకెళ్దామా అన్నా అదే పరిస్థితి. అప్పుడే అక్కడికి ఒక చిన్న పిచ్చుక ఎగురుకుంటూ వచ్చింది.
కొంగమ్మ, దేనికోసం వెతుకుతున్నావు?
ఈ చెట్టు మీద గూడు కట్టుకోవాలి అనుకుంటున్నాను, అందుకే పుల్లలు గడ్డి ఏరుతున్నాను. కానీ గాలి వల్ల అస్సలు వాటిని పట్టుకోలేకపోతున్నాను.
అవునా, నేనేమైనా సాయం చెయ్యాలా?
ఇంత చిన్నగా ఉన్నావు, నా వల్లే అవ్వట్లేదు, ఇక నువ్వేం చేస్తావు? ఏం వద్దులే.
గూడుకు కావలసిన పుల్లలు ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు
అంటూ రివ్వున ఎగిరిపోయింది పిచ్చుక. ఇక కొంగ పుల్లలు ఏరడానికి ప్రయత్నిస్తూనే ఉంది. అంతలోనే పిచ్చుక కొంత గడ్డిని పట్టుకుని వచ్చేసింది.
ఇక్కడ అసలు నోటితో పట్టుకోవడానికి వీల్లేకుండా గాలి వీస్తుంటే ఎక్కడి నుండి తీసుకొచ్చావు?
గాలి బలంగా వీయడంతో ఇక్కడ నుండి కొట్టుకు వెళ్ళిన గడ్డి పక్కనే ఉన్న కొలనులో పడుతుంది. తడిగా ఉన్న గడ్డి కదలదు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను.
ఇక గూడు మొత్తం పూర్తయ్యే వరకు గడ్డి పుల్లలు తీసుకొచ్చి ఇస్తూనే ఉంది పిచ్చుక.
చిన్నదానివని నీకే పని రాదనుకున్నాను. కానీ కొన్ని పనులు చేయడానికి ఆకారం వయసు కన్నా ఆలోచనే ముఖ్యమని తెలియజేశావు. ఈ కొంగమ్మ అందమైన కొత్త గూడు కట్టుకోవడంలో సహాయపడ్డావు. నీకు చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా.
అంది ఆనందంగా కొంగ. ఆ మాటలకు బుల్లిపిట్ట భలేగా మురిసిపోయింది. చందనవనం అడవిలో దీపావళి హడావడి మొదలైపోయింది. ఏనుగు, కుందేలు, బాతు, జింక అందరూ టపాసుల షాపులకు దూసుకెళ్లిపోతున్నారు. కానీ ఒక్క పక్షి మాత్రం ప్రత్యేకంగా కనిపిస్తోంది. అదే మన Pisinari Konga సువర్ణ.
ఓయ్ సువర్ణ, ఏంటి అంత పెద్ద సంచేసుకుని బయలుదేరావు? కూరగాయలకా?
కాదులే, దీపావళి టపాసులు తెచ్చుకుందామని.
ఏంటి, ఎవడైనా ఫ్రీగా ఇస్తున్నాడా?
నీ బామ్మర్ది ఇస్తున్నాడు ఫ్రీగా. ఈసారి చాలా ఖర్చు పెట్టి దీపావళి టపాసులు కొంటున్నాను తెలుసా? పైగా మా ఇంటి దగ్గర పెద్ద సెలబ్రేషన్స్, చాలా మంది గెస్టులు వస్తున్నారు కూడా.
అంత ఖర్చు పెట్టి నువ్వు దీపావళి సెలబ్రేషన్ చేయడం మేం చూడ్డం. చెవిలో కాలీఫ్లవర్ పెట్టకమ్మా.
ఇదిగో నీతో మాట్లాడుతూ కూర్చుంటే అక్కడ టపాసులు అయిపోతాయి. నే వస్తా.
ఈ పిసినారి దాని దెబ్బకు టపాసులు పేలడం కాదు, వణుకుతాయి. స్వాగతం సువర్ణక, స్వాగతం. ఇవిగో మా కొత్త collection: rocket Raja, fountain flower, zip zap zoom, blasty bullet bomb.
ఒక్కో టపాసు ధర చూస్తుంటే మామూలుగా లేదు. నేను సగం ఆస్తిని అమ్ముకోవాలేమో.
ఈ బ్రాండెడ్ క్రాకర్స్ అక్క, క్వాలిటీ గ్యారంటీ.
నాకు క్వాలిటీతో పని లేదు, క్వాంటిటీ కావాలి. ధర తక్కువ, దుమ్ము ఎక్కువ.
అర్థమైందక్కాయ్, మూల్యం తక్కువ, గోల గోల రచ్చ రచ్చ ఎక్కువ. అలాంటి టపాసులు కావాలంటావు. అదిగో ఆ పక్కన నీకు కావాల్సిన ఎకానమీ ప్యాక్స్ ఉన్నాయి, తీసుకో. ఏం కావాలో తీసుకో. నువ్వు తెచ్చుకున్న డబ్బులు సగం కూడా ఖర్చు అవ్వదు, సంచి నిండిపోద్ది.
అడవిలోని జంతువులు, పక్షులందరూ కొంగ ఇంటికి వచ్చేశారు. కొంగ సువర్ణ స్టేజ్ మీదకు వచ్చి పెద్ద బిల్డప్ ఇస్తుంది.
స్నేహితులారా, ఈ దీపావళిని నేను లగ్జరీ స్టైల్లో సెలబ్రేట్ చేయబోతున్నా.
మరి టపాసులు నీ పర్సు మాదిరి పేలుతాయేమో.
చూడు, ఇప్పుడే తెలుసుకుంటావు.
ఆహాహాహా, ఇది లగ్జరీ దీపావళి కాదు, డిజాస్టర్ దీపావళి.
<laughs> టపాసుల ఎకానమీ, ఫలితం కూడా ఎకానమీ.
పిసినారితనం వెలుగుల పండుగను కూడా ఆర్పేస్తుంది.
ఇక నుంచి చీప్ టపాసులు కాదు, సేఫ్ క్వాలిటీ టపాసులే తెస్తాను. మంచి దీపావళి అంటే ధనం ముఖ్యం కాదు, భద్రత, ఆనందం ముఖ్యం.
దీపావళి వెలుగు పటాకులలో కాదు, పంచుకునే చిరునవ్వులో ఉంది. మంచి మనసుతో పంచుకుంటే అదే నిజమైన దీపావళి అని గ్రహించిన కొంగ సువర్ణ తన అతిథులకు పండ్లు స్వీట్లు పంచిపెట్టి మంచి విందుతో దీపావళిని గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది. మల్లికావనం అనే అడవిలో ఒక కొంగ ఉండేది. అది అల్లరి చేష్టలతో, తిక్క పనులతో సరదాగా గడిపేది. దానికి బాధ్యత అంటూ అస్సలు పట్టేది కాదు. అలాంటి కొంగ ఒకరోజు దిగులుగా ఉండడం కుందేలు గమనించింది.
ఓయ్ కొంగ, ఎందుకలా బాధగా ఉన్నావు? కారణమేంటి?
ఏం చెప్పమంటావు మిత్రమా, కోయిల పాటను, నెమలి నాట్యాన్ని, లేడీ పరుగును, సింహం రాజసాన్ని, పులి టీవీని అందరూ ప్రశంసిస్తున్నారు. కానీ నన్ను ఎవ్వరూ పొగడడం లేదు. అందుకే చాలా బాధగా ఉంది.
నీ చేష్టలను, తుంటరి పనులను ఎవ్వరూ ఇష్టపడరు. ఇంక నిన్ను ఎవరు పొగుడుతారు చెప్పు? మిత్రమా, ఏదో ఒక ఉపయోగపడే ప్రతిభ ఉంటేనే ఘనత లభిస్తుంది
అని చెప్పింది కుందేలు. ఆ రోజు నుంచి ఏదో ఒక విద్య బాగా నేర్చుకుని అందరి మెప్పు పొందాలని అనుకుంది కొంగ. ఒకసారి అది పక్క అడవిలో ఉన్న తన బంధువుల ఇంటికి వెళ్ళింది. అక్కడ కోతి వైద్యుడు అడవిలో ఉన్నవారికి సేవ చేయడం కనిపించింది. ఆ కోతి వైద్యుడిని అంతా మెచ్చుకోవడం కళ్ళారా చూసింది. వెంటనే వెళ్లి ఆయన్ని కలిసింది కొంగ.
డాక్టర్ గారు, మా అడవిలో జంతువులు, పక్షులు జబ్బులతో, గాయాలతో బాధపడుతున్నాయి. నాకు వైద్యం నేర్పిస్తే వాటికి సేవలందిస్తాను.
కొంగ కోరిక విన్న కోతి వైద్యుడికి ముచ్చటేసింది.
ఓ, ఇతరులకు నీ వల్ల మేలు జరుగుతుందంటే ఎందుకు సాయం చేయను? నేను తప్పకుండా నీకు వైద్యం నేర్పిస్తాను.
అప్పటి నుంచి కొంగ ఆయనకు సహాయపడుతూ తక్కువ కాలంలోనే వైద్యం నేర్చుకుంది. కొన్ని రోజుల తర్వాత కోతి వైద్యుడి అనుమతి తీసుకుని అది తన అడవికి వచ్చింది. కనిపించకుండా పోయిన కొంగ తిరిగి రావడంతో జంతువులు పక్షులన్నీ చుట్టూ చేరాయి.
ఎంతకాలం ఎక్కడికెళ్ళావు, ఎలాగున్నావు
అంటూ కుశల ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశాయి. తాను వైద్యం నేర్చుకున్న విషయం చెప్పడంతో అవన్నీ సంతోషించాయి. తర్వాత కొంగ అడవిలో చాలా చోట్ల తిరిగి వైద్యానికి అవసరమైన మూలికలు సేకరించుకుంది. ఆహారం జీర్ణం కావడం లేదని గుర్రం, దంతం నొప్పిగా ఉందని ఏనుగు, కాలికి గాయమైందని జింక, తల నొప్పిగా ఉందని కాకి, ఇలా ఒక్కొక్కటిగా రకరకాల జంతువులు పక్షులు కొంగ డాక్టర్ దగ్గరకు వరుస కట్టాయి. వైద్యం పొందిన తర్వాత నమస్కరిస్తూ దాని సేవలను పొగుడుతూ కృతజ్ఞతలు చెప్పసాగాయి. కొంగకి ఇప్పుడు ప్రశంసల కంటే తాను చేస్తున్న సేవే ఎక్కువ సంతృప్తినిస్తోంది
ఎంతో కష్టపడి పట్టుదలగా కృషి చేసి నేర్చుకున్న ప్రతిభతోనే ఘనత లభిస్తుంది. ఆ విద్య ఇతరులకు ఉపయోగపడితే అంతకు మించిన తృప్తి, ప్రశాంతత ఎక్కడా లభించవు
అని మనసులో అనుకుంది కొంగ. తనలో ఈ మార్పునకు కారణమైన కుందేలుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంది. ఈ విషయాన్ని అడవిలోని మిగతా జంతువులకు వివరించింది. కొంగ మాటలతో ప్రభావితమైన జంతువులు పక్షులు అప్పటి నుంచే ఐకమత్యంగా ఉంటూ అందరికీ మేలు చేకూర్చే పనులే చేయాలని నిర్ణయించుకున్నాయి. ఒక అడవిలో ఎలుక ఒకటి ఉండేది. అది చాలా తుంటరిది. దాని మనసులో ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలు పుడుతుండేవి. దానికి ఒకసారి ఒక వింత ఆలోచన కలిగింది.
ఎప్పుడు అందరూ ఒకే రంగులో ఉంటే ఏం బాగుంటుంది? అప్పుడప్పుడు సరదాగా రంగులు మారితే భలే తమాషాగా ఉంటుంది కదా.
అది అలా అనుకోవడం కొంగ విని కంగారు పడింది.
వద్దొద్దు, ఎవరైనా మనల్ని మన రంగు రూపం చూసే తెలుసుకుంటారు. రంగులు మారిపోతే ఎవరు మనవాళ్ళు ఎవరు పగవాళ్ళు తెలుసుకోలేము. అడవంతా అల్లకల్లోలం అవుతుంది. నీ ఆలోచన మానుకో.
కాని ఎలుక ఆ మాటలు పట్టించుకోలేదు. ఒకసారి ఆ ఎలుక నగరానికి పోయి కొన్ని రంగు డబ్బాలు దొంగిలించి తీసుకొచ్చింది.
రంగులు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఎవరికి పుయ్యాలి?
ఎలుక అలా ఆలోచిస్తుండగా అప్పుడే దానికి బాగా కండలు తిరిగి ఉన్న గాడిద ఒకటి కనిపించింది. ఆ గాడిద చూడ్డానికి బాగా బలిష్టంగా ఉన్నా అది చాలా అమాయకమైంది. ఎలుక తన సరదాని గాడిదపై తీర్చుకోవాలని అనుకుంది.
గాడిద మామ, గాడిద మామ, నీ రూపానికి రంగు అస్సలు బాగాలేదు. అదే పులిలాగా చారలు చారలు ఉంటే నీ ఎత్తుకి లావుకి ఎంత గంభీరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు.
ఆ మాటలకు గాడిద ఉబ్బి తబ్బిబ్బై ఆలోచనలో పడింది.
అవును నిజమే, కాని ఎలా? వచ్చే జన్మలో కూడా నేను పులిలా పుడతానో లేదో.
ఎహే, వచ్చే జన్మ వరకు ఎందుకు? నువ్వు ఊను, ఇప్పటికిప్పుడే నిన్ను పులిలాగా తయారు చేసి చూపుతా.
ఒక్కసారేంటి, రెండు సార్లు ఊ అంటున్నాను. ఏది, నన్ను పులిలా మార్చు.
ఇంకేముంది, ఎలుక రంగులను ఒకదాని తర్వాత ఒకటి పూసి గాడిదను అచ్చం పులిలాగానే తయారు చేసింది. ఇంకా గాడిదైతే ఆనందం పట్టలేక సరదాగా అడవిలో తిరగసాగింది. దాన్ని చూసిన జంతువులు ఇది కొత్త రకం పులేమో అని భయపడి పరుగులు తీయసాగాయి. ఒకరోజు ఇద్దరు వేటగాళ్లు ఆ అడవికి వచ్చారు. వాళ్ళకి భలే తమాషా గాడిద పులి కనపడింది. అది గడ్డి తింటూ ఉంది. వాళ్ళకి వింతగా అనిపించింది.
అరే, ఇదేదో కొత్త జంతువులా ఉందే, చూడ్డానికి పులిలాగా ఉంది, కానీ గడ్డి తింటా ఉంది. దీనిని గనక పట్టుకుని అమ్మితే డబ్బులే డబ్బులు.
అది తిరిగే దారిలో వలను ఏర్పాటు చేసి పండ్లు కాయలు పెట్టి సాయంత్రం వద్దామని వెళ్లిపోయారు. కొంతసేపటి తర్వాత గాడిద వలను గమనించకుండా పండ్లు తినడానికి వచ్చి చిక్కుకుపోయింది. పాపం బయటకు రాలేక గట్టిగా అరవసాగింది. ఆ అరుపులు ఎలుక విన్నది. వలలో చిక్కుకున్న గాడిదను చూసింది.
అయ్యయ్యో, నా వల్లే కదా దీనికి ఆపద వచ్చింది. కాబట్టి ఎలాగైనా నేనే తప్పించాలి.
అది వేగంగా వెళ్లి మిగతా ఎలుకలు అన్నింటినీ పిలుచుకొచ్చింది. అవన్నీ కలిసి వలనంతా కొరికేశాయి. చివరికి గాడిద తప్పించుకుంది. ఆ చర్యతో తుంటరి ఎలుకలో చాలా మార్పు వచ్చింది
ఇంకెప్పుడు ఇలాంటి అల్లరి పనులు చేయకూడదు
అని నిర్ణయించుకుంది. ఒక అడవిలో చిట్టి చీమ ఒకటి ఉండేది. అది బాగా అల్లరి చేసేది. ఒకసారి ఆ చిట్టి చీమకు అడవంతా తిరిగి చూడాలని కోరిక కలిగింది.
నేను అడవంతా తిరిగి చూడాలనుకుంటున్నట్లు అమ్మకు చెప్పనా? వద్దులే. అమ్మ ఈ చుట్టుపక్కల తిరగడానికి ఒంటరిగా వెళ్ళనివ్వదు. ఇంకా అడవంతా చుట్టూ వస్తానంటే ఒప్పుకుంటుందా? ఎవరికి చెప్పకుండా, చడీ చప్పుడు చేయకుండా ఒక్కదాన్నే ఒంటరిగా వెళ్ళిపోతాను. కానీ ఎలా ప్రయాణించాలి? నాకైతే పక్షిలా ఎగరడం రాదు కదా, ఇప్పుడు ఎలా
అనుకుంటూ ఆ చీమ ఆలోచనలో పడింది. ఆ చిట్టి చీమ ఉండే పుట్టపక్కనే ఒక నది పారుతూ ఉంది. ఆ నదిని చూడగానే చీమకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఒక ఆకును తెంపి నదిలో వేసింది. వేగంగా ఎగిరి దాని మీదకు ఎక్కేసింది. నీటి ప్రవాహంతో పాటు తాను పోవడం మొదలుపెట్టింది. ఆకు అక్కడక్కడ ఒడ్డును చేరుకుంటూ ఉంది. అలా ఒడ్డుకు రాగానే చీమ ఆకు మీద నుండి దిగి కనబడిన జంతువులు పక్షులు అందరినీ పలుకరించేది.
అరే తాబేలన్నా, ఇంకా స్లో మోషన్ లోనే నడుస్తున్నావా? పరిగెత్తవా?
ఆ నువ్వు ఫాస్ట్గా నడుస్తావు, కానీ మెల్లిగా నడవడంలో కూడా ఒక అందం ఉంది తెలుసా?
నువ్వు చెప్పింది కూడా పాయింటేలే. ఎవరి ప్రత్యేకత వారిది.
Yes.
ఓ కాకి మిత్రమా, ఈ రోజు గాసిప్స్ ఏం లేవా?
లేకేం, నిన్న గద్ద మేడం తన కళ్ళజోడు పెట్టుకోకుండానే ఫ్లై అయిందంట.
ఆహాహా, గద్దకి కళ్ళజోడా? ఎలాగూ దాని కళ్ళు బైనాక్యులర్ లాంటివే కదా.
చీమ అలా అందరినీ పలకరించుకుంటూ అందమైన ప్రదేశాలు చూసుకుంటూ మరలా తిరిగి ఆకు మీదకు చేరేది. అలా నెమ్మదిగా వారం రోజులు గడిచిపోయాయి. దానికి వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చింది.
అమ్మ ఇప్పుడు ఏం చేస్తూ ఉంటుందో? నేను కనిపించలేదని బెంగ పెట్టుకోలేదు కదా. నేను ఇక ఒక్క క్షణం కూడా అమ్మను చూడకుండా ఉండలేను. నేను వెంటనే అమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలి.
అది తిరిగి వెనక్కి పోదామంటే ఎలా వెళ్లాలో తెలియలేదు. ఆకు నేలతో పాటు ముందుకే గాని వెనుకకు పోవడం లేదు. నదిలో ఈదాలని చూసింది. కాని నది వేగానికి మరింత వెనకకే కొట్టుకుపోయింది గాని ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. దాంతో నది వెంబడే ఒడ్డున నడవడం మొదలుపెట్టింది. అలా నడిచి నడిచి కాళ్ళు నొప్పి పెట్టాయే గాని పుట్ట మాత్రం రాలేదు. చీమ ఏం చేయాలో తోచక కన్నీళ్లు పెట్టుకుంది. అంతలో ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తున్న కొంగమ్మ చీమను చూసింది. అది దిగివచ్చి జరిగినదంతా తెలుసుకుంది.
ఏ పనైనా చేసే ముందు కొంచెం ముందు వెనక ఆలోచించాలి. పెద్దవాళ్ళను అడిగి సలహా తీసుకోవాలి. అలా కాకుండా తొందరపడితే ఇలాగే జరుగుతుంది.
అని హెచ్చరించింది. ఆ కొంగ చిట్టి చీమను తన వీపు మీదకి ఎక్కించుకుంది. నదీ తీరం వెంబడి వెనక్కి పోతూ తిరిగి పుట్ట దగ్గరికి చేరుకుంది. చిన్న చీమను చూడగానే వాళ్ళమ్మ చాలా సంతోషపడింది. తన పాపను తన వద్దకు తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా కొంగమ్మకు రకరకాల గింజలతో మంచి విందు భోజనం ఏర్పాటు చేసింది.